శ్రీ విష్ణు గారు ఓకేనా?
సో విష్ణు గారు,
రెడీయా సార్?
రెడీ అండి.
శ్రీ విష్ణు గారు,
ఏమండి?
క్వశ్చన్ అడిగే
నేను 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 నేను
ముందు స్రవంత్ గారికి వచ్చాను విషయం చెప్దాం అనుకుంటున్నా. క్వశ్చన్ అడిగే ముందు స్రవంత్ గారికి ఒక విషయం చెప్దాం అనుకుంటున్నా.
చెప్పండి చెప్పండి సార్.
ఆవిడ అందరినీ మూఢనమ్మకాలు మూఢనమ్మకాలు అంటున్నారు.
సార్.
విశ్వాసం వేరు, మూఢనమ్మకం వేరు, నమ్మకం వేరు.
అవును అవునండి
సో మీరు మూఢనమ్మకం అనే పదం ఇలాంటి దగ్గర వాడకండి దయచేసి.
సార్, వాస్తులు గురించి సార్.
వాస్తు మూఢనమ్మకం కాదండి.
ఆహా, మూఢనమ్మకాల గురించి కాదు సార్, వాస్తు చూసాం మేము.
కాదు కాదమ్మా, స్రవంతి
కాదు, మీరు అందరినీ అడిగారు కదా, మూఢనమ్మకం ఉందా మూఢనమ్మకం ఉందా.
నార్మల్గా సూపర్ స్టిషన్స్ నమ్ముతారా అన్నది, ఇలాంటివన్నీ
కాదు కాదు, స్రవంతి
నమ్మక విశ్వాస, ఇది
నమ్ముతారా అని.
స్రవంతి గారు, స్రవంతి గారు, మూర్తి గారు చెప్దాం అనుకుంటున్న పాయింట్ ఏంటంటే,
విశ్వాసం వేరు.
చెప్పండి.
మీరు మూఢనమ్మకాలని నమ్ముతారా అని అడుగుతున్నారు.
అవును,
మూఢనమ్మకాలు కాదు నమ్మేవి. మీరు జాతకాలు నమ్ముతారా, వాస్తు నమ్ముతారా, లేకపోతే దిశలు నమ్ముతారా,
వాస్తు నమ్ముతారా అది
అన్నీ కవర్ చేశాను సార్,
లక్కీ
అదే అంతేకాని మీరు
జాతకాలు, వాస్తులు,
అంటే నన్ను
మూఢనమ్మకం అనే పదం
రంగురాళ్ళు అన్నీ.
కాదు కాదు.
వాడకూడదు.
Okay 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 okay.
okay, Sree Vishnu గారు Sir, congratulations first.
sir. Thank you అండి.
అంటే చాలా అరుదైన కలయిక మీరు ఇప్పుడు ఈ సంవత్సరం వరుసగా మీవన్నీ events one by one one by one వెళ్తున్నాయి.
అవునండి అవునండి.
మీరు బేసిక్గా ఈ జాతకాలు అవి నమ్ముతారండి?
అంటే బాగున్నప్పుడు మనం పట్టించుకోం అవి.
బాగాలేనప్పుడు పట్టించు,
ఏదన్నా దెబ్బ అయినప్పుడు ఏంట్రా అన్నప్పుడు పక్కన
అదే మేనమేషాలు లెక్కెట్టారంటారు కదా,
ఎవరో ఒకరు పక్కన చెప్తారు కదా, అప్పుడు అందరిలాగే అది.
అందరిలాగే మీరు కూడా. ఇప్పుడు ఏంటి మీ స్టార్స్ అవన్నీ బాగున్నాయా? ఎందుకంటే ఒకరోజు ఒక సినిమా, పక్కనే ఒక సినిమా, తర్వాత ఇప్పుడు ఈ సంవత్సరమే మీ బర్త్డే కనిపించట్లేదు.
అంటే ఒకే రోజు అయితే రావండి 100% అది. సో అది అఫీషియల్గా రేపు అనౌన్స్ చేస్తా.
ఓకే ఓకే,
ఒకరోజు అయితే రావు. ఆ పెను ప్రమాదం అయితే తప్పింది, అందుకే కొంచెం
అదే టైం బాగున్నట్టేనంటారా?
అంతే కదండి మరి.
అంటే ఈవెన్ 1 or 2-3 days గ్యాప్లో పడిన ఒక సినిమా ట్రాఫిక్ కింద లెక్కది.
అవునవునవును అవును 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 అవునండి.
ఇప్పుడు మీ స్టార్స్ ఒక వీక్లో రావు, ఒక వీక్లో రావు.
పడదు పడదు, ఒక వీక్లో అయితే రావు రెండు. రావు రావు.
కాకపోతే డైరెక్టర్ గారు, మీరు విష్ణు విన్యాసం అని సినిమా పెట్టి అక్క బొక్క అని ఆ మాటలు అవన్నీ కూడా అవి అసలు what culture it is అండి. నార్మల్గా విష్ణు విన్యాసం అన్న మాట చాలా పవిత్రమైన మాట.
లేదు సార్, అంటే
డైలాగ్ ఓపెనింగే అమ్మాయి ఏమో మందు తాగి.
లేదండి.
అంటే అంత మంచి కుర్రాడు, అంత మంచి పేరుతో ఉన్న బుద్ధిమంతుడైన కుర్రాడుతో కూడా నోట్లోంచి అలాంటి మాటలు తెప్పించిందంటే ఎంత పెద్ద శివంగో మీరు థియేటర్లో చూసి సాటిస్ఫై అవుతారు, సాటిస్ఫై అవుతారు అంటారు కూడా.
ఓకే, అయితే ఒక్క మాట అండి డైరెక్టర్ గారికి, పక్క పక్క పడతాయి, అట్లీస్ట్ 1 వీక్ గ్యాప్ అయినా పెట్టుకుంటారేమో నాకు తెలియదు మరి వాళ్ళ తాలూకా షెడ్యూల్ ఏంటో.
సార్ చెప్పండి సార్.
మీరు how confident are you అండి ఈ సినిమా మీద?
నేను చాలా కాన్ఫిడెంట్గా ఉన్నాను సార్.
అంటే సూపర్ డూపర్ హిట్.
డ్యామ్ షూర్ నేను కాన్ఫిడెంట్గా ఉన్నాను. నా ఫిలిం అయితే డెఫినెట్లీ గుడ్ రిపోర్ట్స్ని డెలివరీ చేసేదని నమ్ముతున్నాను నేను.
గుడ్ రిపోర్ట్స్ డెలివరీ చేస్తే ఈ రోజుల్లో సరిపోతుంది సార్? బ్లాక్ బస్టర్ రిపోర్ట్ రావాలి కదా.
లేదు. సో ఆ రిపోర్ట్స్ డెఫినెట్లీ వస్తాయి సార్, blockbuster.
బ్లాక్ బస్టర్ అవుతుంది. Fantastic, congratulation, all the very best.
Thank you sir, thank you sir, thank you so much, thank you sir.
Vishnu గారు ఇక్కడ నాగేంద్ర గారు అడిగిన క్వశ్చన్ కంటిన్యూషను.
సార్.
అంత ప్లెజెంట్ టైటిల్ పెట్టుకొని ఏ పోస్టర్ మీద కూడా తెలుగు అక్షరం లేకుండా చేశారేంటి, ఎందుకలా?
మొత్తం తెలుగే పెట్టమని మొన్నే చెప్పాం, మళ్ళీ ఇవి వచ్చినాయి ఏంటి అంటే మొన్న మేము రిలీజ్ చేసినప్పుడు కూడా ఇంగ్లీష్ ఉందంటే తెలుగు పెట్టను అన్న, మరి మేబీ ఎందుకు మిస్ అయిందో ఈ హడావిడిలో మిస్ చేసినట్టున్నారు. తెలుగు టైటిల్ ఇంకా చాలా బ్యూటిఫుల్గా ఉంది, అది చూసే నేను అది పెట్టండి రా అని అన్నాను, అదే పెట్టండి అన్నాను, మరి సంహవ్ మిస్ అయ్యాం.
ఓకే.
ప్రొడ్యూసర్ గారు, సో మీరు మీ ఫాదరు రాజమండ్రి నుంచి వచ్చి ప్రశాంతంగా ఉన్న జీవితంలోంచి ఇక్కడికి వచ్చి అల్లుడు అదుర్స్ అంటూ కొంత పోగొట్టుకున్నారు, అరోంహరా అని మరికొంచెం పోగొట్టుకున్నారు. ఎంత పోగొట్టుకుని ఉంటారు సార్ ఆ రెండు సినిమాలకి?
సార్ గట్టిగానే పోగొట్టుకున్నాం, కానీ విష్ణు విన్యాసం అంతా కలిపి వస్తాయి.
అది అంతా ఇచ్చేస్తుంది. మేము కూడా అదే కోరుకుంటున్నాం, మొత్తం అంతా వెనక్కి వచ్చేయాలి మళ్ళీని అని చెప్పేసి.
అవును సార్.
కానీ అసలు ఎంత పోగొట్టుకున్నారు సార్ అల్లుడు అదర్సులో?
సార్ ఎంత పోగొట్టుకున్నా దీని మీద అయితే అంతా కవర్ అయిపోద్ది. మళ్ళీ నెక్స్ట్ ఫిలింతో మళ్ళీ మీ ముందుగా వస్తాను.
ఓకే ఓకే సార్. అయితే సార్ శ్రీ విష్ణు గారు, అయితే ఈ వారం మీది ఒక సినిమా వస్తుందండి?
ఒకటే ఒకటే 100%
ఓకే, మొత్తానికి సాల్వ్ చేశారు.
అయ్యిందండి.
అది రెండో సినిమా ఎప్పుడు వస్తుంది సార్?
అది రేపు అఫీషియల్గా ఆ టీం అనౌన్స్ చేస్తుందండి.
విష్ణు గారు ఇక్కడ సార్, విష్ణు విన్యాస్ అని టైటిల్ పెట్టారు కదా, సెన్సార్లో ఒప్పుకుంటారా?
సార్ సార్
మళ్ళీ ఈ మధ్య సెన్సార్ ఏం అబ్జెక్షన్ ఏం చెప్పలేదుగా?
అయిపోయిందండి, సెన్సర్ అయిపోయింది. సో దాటేసాం
దాటేశారు.
విష్ణు గారు సార్, మీ సినిమా అంటేనే సెటైర్లు పడిపోతుంటాయి.
సార్. అవును
ఇండస్ట్రీలో ఈ వాస్తు గురించి నమ్మిన వాళ్ళు, జ్యోతిష్యం నమ్మిన వాళ్ళు, జాతకాలు నమ్మిన వాళ్ళు చాలామంది ఉంటారు.
అవునండి, అవును.
వాళ్ళ మీద కూడా ఏమైనా సెటైర్ వేసే ప్రయత్నం ఏమైనా చేశారా?
లేదు లేదు, అంటే ఈ క్యారెక్టర్ వచ్చి విపరీతంగా వాస్తు పిచ్చాడు, నమ్మకాలు ఇవన్నీ బాగా ఎక్కువ అనమాట. సో నమ్మని వాళ్ళ మీద సెటైర్లు ఉంటాయి కానీ నమ్మిన వాళ్ళ మీద సెటైర్లు ఉండవు
సింగిల్లో మీరు కొద్దిగా అదే మంచు విష్ణు అను మన శివయ్య అనేసి వేసిన కొద్దిగా అది అప్పుడు కాంట్రవర్సీ అయింది కదా.
సార్. అవును అవును,
ఇందులో నీ అక్క అంటున్నారు, రేపు పొద్దున మరి ఎవరన్నా మళ్ళీ కాంట్రవర్సీ ఏమైనా క్రియేట్ చేయరా?
అక్కే అన్నాం కదండి,
నీ అక్క అన్నారు.
వదిన్నే కదా అన్నది
శ్రీ విష్ణు గారు, శ్రీ విష్ణు గారు here.
Sir.
నార్మల్గా సినిమా యాక్టర్స్ అందరికీ ట్రోలర్స్ అంటే భయం, కానీ ఆ ట్రోలర్స్నే మీరు వెరైటీ వెరైటీగా తిడుతూ మీరు భయపెడతారు.
ఏ కొత్త కొత్త ఇవన్నీ పెట్టారు.
సో థింగ్ ఏంటంటే ఆ ఫ్రైడ్ రైస్ తెచ్చాను తిందు స్వీటీ అని ఉంటుంది కదా,
యా
సో క్లాప్స్ ఎందుకు అని ఒకటి ఉంది కదా, అది సోషల్ మీడియాలో విపరీతంగా స్పెక్యులేట్ అయిపోయింది.
అవునవును అవును అవును
దానికి ఈ సినిమాకి ఏమైనా ఇంటర్లింక్ ఉంటుందా లేదంటే సరదాగా పెట్టారా?
ఉంటుందండి. అంటే యంగ్ బ్యాచ్ ఇప్పుడు మీరు కనెక్ట్ అయ్యారు కదా, యంగ్, మీరు చాలా యంగ్గా ఉన్నారు.
సో పెద్దవాళ్ళని నేను మంచి కథతో ఏదోలాగా సినిమాకి రప్పించగలుగుతా ట్రైలర్ టీజర్తో. మీలాంటి కుర్రాళ్ళని రప్పించాలంటే కొంచెం రెగ్యులర్గా.
అంటే ఫ్లాష్ మ్యాన్ మీరేనా?
ఫ్లాష్ మ్యాన్ వారసు అండి మీలాగా నేను కూడా.
So I hope and I wish ఇది పెద్ద బ్లాక్ బస్టర్ అవ్వాలని కోరుకుంటున్నాను.
Thank you అండి, thank you.
Nayan Sarika గారు,
Hello.
మీరు యాక్ట్ చేసిన సినిమాలన్నీ మంచి సక్సెస్ అవుతున్నాయి, ఎక్కువ యూత్ ఆడియన్స్ని గ్రాప్ చేస్తున్నారు. సో ఈ సినిమాలో ఎలా ఉండబోతుంది?
Yeah.
అండ్ ఫీమేల్ డామినెన్స్ ఎక్కువ కనిపిస్తుంది అందులో, సినిమా వరకు ఎలాంటి ఎక్స్పీరియన్స్ ఇవ్వగలుగుతుంది?
Yes. So this is, for me, I think it is once in a lifetime kind of character, and thanks to Maruti Garu, adi icchinanduku, and he believed in me, and I hope I have done justice, Maruti Garu. <laughs> Yeah. So yeah, audience అంటే ఇది కా అండ్ I నుంచి చాలా డిఫరెంట్గా ఉంది అండ్ డెఫినెట్లీ ఫీమేల్ ఓరియంటెడ్ ఉంటుంది, కానీ ఇంకా చాలా ఉంటుంది.
Sree Vishnu గారు,
<laughs>
శ్రీ విష్ణు గారు ఇక్కడ సార్.
రతన్ గారు,
మీరు మామూలుగా అసలు కామెడీ అనగానే ఇంకా కింగ్ ఆఫ్ ఎంటర్టైన్మెంట్ పెట్టుకున్నారు కాబట్టి కామెడీ అదరగొట్టేస్తారు. బట్ మీది వస్తున్న ఇంకొక సినిమా వచ్చేసి అది కొంచెం థ్రిల్లర్ జోన్ కదా.
థ్రిల్లర్ అండి, థ్రిల్లర్.
సో ఫస్ట్ ఇదా అదా ఉంటుందా?
ఇదే ఉంటుందండి. ఫస్ట్ నవ్వించి తర్వాత థ్రిల్ చేద్దామని
శ్రీ విష్ణు గారు, ట్రైలర్ స్టార్టింగ్లో వోడ్కా వేడి చేస్తుంది అంటున్నారు, అదే సందేశం ఇస్తున్నారా లేకపోతే ఏంటి వార్న్ చేస్తున్నారా?
సార్.
వోడ్కా వేడి చేయటం అనేది ఏంటి?
మందు అనేది ఏదన్నా వేడేనండి ఒంటికి. అది ఏమందన్నా ఇప్పుడు మందు యాంటీబయాటిక్ వేడి చేస్తుంది, కొంచెం కాఫ్ సిరప్ వేడి చేస్తుంది, అన్ని మందులు వేడే.
ఓకే, వేడి చేస్తానే ఇంటిచ్చారు.
హింట్
రతన్ గారు, రతన్ గారు,
సార్ మీ లక్కీ నెంబర్ ఏంటి సార్? లక్కీ నెంబర్ అని చూపించారు కదా, దీంట్లో 3 నెంబర్లు చెప్పారు కదా, మీకు లక్కీ నెంబర్ ఏం లేదా లైఫ్లో?
లక్కీ నెంబర్ తెలీదు, 26 ఈ ఇయర్ అనుకుంటున్నాను. సో చూద్దాం.
రతన్.